అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
మరి ఈరోజు ఒక సూత్రంతో ఈ ఎపిసోడ్ని మనం ప్రారంభించుకుందాం. ఆ సూత్రం ఏంటి అంటే, అపరిమితమైన స్థలంలో, అపరిమితమైన స్థలంలో అంటే పరిమితం కాదు, అపరిమితమైన స్థలంలో నెమలి తోక అంటాడు. అంటే పింఛము అనే పదాన్ని ఉపయోగించడు. నెమలి తోక 5 రంగుల వలయాలను 5 ఇంద్రియాలుగా ఊహించండి, అప్పుడు వాటి అందాన్ని మీ లోపల విలీనం చేసుకోండి అంటాడు. ఇక్కడ ఈ సూత్రాన్ని కొంచెం కొంచెం మనం వివరించుకుంటూ ముందుకు వెళదాం. అపరిమితమైన స్థలం అంటే పరిమితమైన స్థలం, అపరిమితమైన స్థలం. పరిమితమైన స్థలం అంటే చాలా కొద్దిగా, అంటే నువ్వు ఎక్కడి వరకు ఒక్క పరిధిని ఏర్పరచుకుంటావో అక్కడి వరకు. కానీ అపరిమితం, పరిమితం కానిది అపరిమితం. ఆ అపరిమితమైనటువంటి స్థలంలో నెమలి ఉంది. ఆ నెమలి పింఛం ఉంటుంది కదా, ఆ పింఛంలో రంగులు ఉంటాయి. ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే నెమలి తోక అంటున్నాడు. 5 రంగుల వలయాలను, ఆ నెమలి పింఛాన్ని మీరు దగ్గర పెట్టుకుని చూడండి, ఆ చూసినప్పుడు మీకు బాగా అర్థమవుతుంది అని చెప్తాడు. 5 రంగుల వలయాలను ఎలా ఊహించుకోవాలి అంటే నీ లోపల ఉండేటువంటి 5 ఇంద్రియాలుగా ఊహించుకో. 5 ఇంద్రియాలు ఏమిటి? పంచేంద్రియాలు మనకి కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం, నోరు లేదా నాలుక, అవునా? 5 ఇంద్రియాలు, పంచేంద్రియాలతో ఈ దేహం ఉంది అని చెప్పుకుంటున్నావు కదా. ఈ నెమలి తోకలో ఉన్నటువంటి 5 రంగుల వలయాలని 5 ఇంద్రియాలుగా నువ్వు ఊహించుకో. ఊహించుకుని అంటే ఆ స్థలమంతా కూడా ఎలా నిండిపోవాలి? ఆ నెమలి తోకలో ఉండే 5 రంగులు ఏవైతే ఉంటాయో నీ ఇష్టం, ఆ 5 రంగుల్ని తీసుకుని ఈ ఇంద్రియాలు 5 రంగులతో నిండిపోయినట్లుగా నీవు ఒక ఊహ చేసుకోవాలి. ఆ ఊహ చేసుకుని, అంటే బయట ఊహ చేసుకోవాలి. చేసుకుని అప్పుడు అదంతా కూడా 5 రంగులు 5 ఇంద్రియాలతో కూడిన దాన్ని నీ లోపలికి నీవు వాటి యొక్క అందాన్ని నీ లోపలికి నీవు విలీనం చేసుకోవాలి. అది ఎక్కడ చేసుకోవాలి అంటే నీ ఇష్టం. నువ్వు ఒక కేంద్రాన్ని నువ్వు ఏర్పరచుకో. ఇప్పుడు ఇది విలీనం చేసుకోవటానికి, ఈ రంగుల్ని విలీనం చేసుకోవటానికి నువ్వు కేంద్రంగా ఏదైనా తీసుకోవచ్చు అని చెప్తాడు. నీకు నాభి కావాలంటే నాభిలోకి తీసుకో, హృదయంలోకి కావాలంటే హృదయంలోకి తీసుకో. నీ శరీర భాగాల్లో ఎక్కడ కావాలి అంటే అక్కడ ఒక కేంద్రాన్ని నువ్వు ఊహించుకో. ఇది ఊహ మాత్రమే. ఈ ఊహ చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు ఆ లోపలికి కేంద్రీకృతమైనప్పుడు ఈ 5 రంగులు కూడా అపరిమితంగా 5 ఇంద్రియాలతో కూడిన 5 రంగులు కూడా నీ లోపలికి అంటే నీ కేంద్రం లోపలికి అవి వచ్చేసినప్పుడు నువ్వు నీ కేంద్రంలో ఉంటావు. అంటే నీ నిజస్థితి ఏంటి? ఆత్మస్థితి లేదా దైవత్వపు స్థితి. ఆ దైవత్వపు స్థితిలోకి నువ్వు చేరుకుంటావు అని చెప్తాడు. ఇక్కడే ఇది ఊహ అనేది కావాలి. ఈ ఊహ అన్నది కనుక లేకపోతే ఈ ప్రయోగాన్ని మీరు చేయలేరు అని చెప్పేస్తాడు. ఒకసారి మేము అంటే చాలా కాలం క్రితం నేను 2004లో ధ్యానంలోకి వచ్చాను. పత్రిగారు 2004 ధ్యానాంధ్రప్రదేశ్, 2008 ధ్యాన భారత్, 2012 ధ్యాన జగత్తుగా పెట్టారు. ఆ పెట్టినప్పుడు మేము ఒక చిన్న ప్రయోగం చేద్దామని అనిపించింది మాకందరికీ. భారతదేశం అంతా కూడా ధ్యానమయం అయిపోయింది అని అనుకోవాలంటే ఏం చేయాలి? మరి భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఇవి అన్నీ గుర్తుపెట్టుకోవటం ఎట్లా? అది మాకు సాధ్యం అవ్వట్లా. కానీ ఏదో ఒక మార్గం దొరుకుతుంది అని అనిపించింది. అప్పుడు మేమేం చేసామంటే ఆ భారతదేశపు చిత్రపటాన్ని తీసుకున్నాం. చిత్రపటాన్ని తీసుకుని మేమే భారతదేశం మధ్యలో కూర్చున్నట్లుగా ఉండి ఆ భారతదేశం అంతా కూడా ఈ ధ్యానం యొక్క కిరణాలు ప్రసారితమైనట్లుగా మేము ఊహ చేసుకునేవాళ్ళం.
అట్లాగే ప్రపంచమంతా ధ్యానమయం కావాలి అనుకున్నప్పుడు ఒక గ్లోబుని ఊహ చేసుకుని ఆ గ్లోబు పైన మేము ఉండి అది ఆ పైనుంచి ఈ ప్రపంచం మొత్తానికి ఆ ధ్యానమయం అయినట్లుగా మేము ఊహ చేస్తూ ఉండేవాళ్ళం. అంటే ఆ ఊహ అలా చేస్తూ ఉంటే అది ఒక కేంద్రంలోకి నెట్టబడతాము అన్న విషయం మాకైతే తెలియదు. కానీ ఈ ప్రయోగాలను మేము చేస్తున్నాం. నేను ఒక్కదాన్నే కాదు, మా గ్రూప్ చాలామంది చాలా కాలం పాటు చేసాం. తర్వాత ఇంకా ఒక్కోసారి ఒక్కో ప్రయోగాలు చేస్తూ ఉంటాం కదా, అలా ప్రయోగాలను మనం విడిచిపెట్టేశాం. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే అపరిమితమైనటువంటి స్థలంలో నెమలి తోకలో ఉండేటువంటి 5 రంగుల్నే తీసుకోమని చెప్తున్నాడు. 5 ఇంద్రియాలు, ఒక్కొక్క ఇంద్రియం ఒక్కొక్క రంగుతో మీరు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ప్రదేశాన్ని తీసుకోవాలి. అప్పుడు ఆ బిందువు మీద పైనే మీరు ఏకాగ్రతను చూపించాలి. అప్పుడు చుక్క మాయమైపోతుంది. అప్పుడు మీరు కేంద్రం వద్దకు చేరుకుంటారు. ఇక్కడ మరి మీకు అటువంటి ఊహ చేయాలి అంటే ముందు ఇంద్రియాలు అనేది పూర్తిగా ఒక ఇంద్రియము ఒక రంగు కాంబినేషన్ పెట్టుకోవాలి. ఇంకొక ఇంద్రియము ఇంకొక రంగు, ఇంకొక ఇంద్రియము ఇంకొక రంగు, అట్లా 5 రంగుల్ని మొట్టమొదట 5 రంగులు ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క రంగుని మీరే ఊహించుకోండి. ఆ ఊహించుకున్న తర్వాత అది అంతా మీకు ఏమి కనిపించాలి అంటే కళ్ళు మూసుకుంటే ఆ 5 రంగులతో ఉన్న 5 ఇంద్రియాలే మీకు కనిపించాలి. ఆ ప్రపంచమంతా కూడా మీకు ఎలా మారిపోవాలి? రంగులమయంగా మారిపోవాలి. అంటే ఇంక అక్కడ మీరు ఉండరు. ఏముంటారు? 5 ఇంద్రియాలు 5 రంగులే ఉండాలి. అలా మీరు ఎప్పుడైతే గనక ఆ వర్ణన ముందుగా కళ్ళు మూసుకుని ఆ వర్ణనని మీరు గనక చేసుకోగలిగితే అప్పుడు మీరు క్రమంగా ఆ బయట ప్రపంచంలో మీరు ఊహ చేసేసారు. ఊహ చేసిన తర్వాత ఇప్పుడు మీ లోపలికి ఆ రంగులన్నీ కూడా వస్తూ ఉన్నట్లుగా, ఆ రంగులన్నీ కూడా మీ లోపలికి ధారగా వస్తూ ఉన్నట్లుగా మీరు ఊహ చేసుకోవాలి. అంటే బయట ఇంకా ఎక్కడా కూడా 5 ఇంద్రియాలు 5 రంగుల్లో ఎక్కడ కొంత భాగము కూడా ఖాళీగా ఉండకూడదు. అంటే 5 ఇంద్రియాలు 5 రంగులు ప్రపంచమంతా నిండిపోయింది. అది మీ లోపలికి ధారగా ఒక కేంద్రంలోకి వచ్చేయాలి. అలా ఈ ప్రక్రియ నీకు ఎంత సమయం అవసరం అనుకుంటే అంత సమయాన్ని నీవు తీసుకోవచ్చు. ప్రారంభంలో కొంత సమయం ఎక్కువ కావచ్చు, కానీ ఎందుకోసం అసలు ఈ ప్రక్రియ చేయాలి అంటే నీవు ఆ ఏకాగ్ర దృష్టికి నీవు రావటానికి ఇది ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే నువ్వు ఏకాగ్ర దృష్టికి వస్తావో అప్పుడు నువ్వు నీ కేంద్రంలోకి, అంటే నీ నిజస్థితిలోకి, నీ ఆత్మతత్వంలోకి, నీ దైవత్వంలోకి నీవు అడుగు పెట్టగలుగుతావు. అంటే ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సూత్రము కూడా అసలైనటువంటి నీ నిజస్థితి, నీ నిజ స్థలం, అంటే నీ నిజ నివాసం, ఎక్కడి నుంచో మనం ఇక్కడికి వచ్చాం, ఆ స్థితికి నువ్వు చేరుకోవాలి. నేను ఒక టూర్ పెట్టుకున్నాను, ఒక నెల 2 నెలల పాటు ఎన్నో ప్రదేశాలు తిరిగాను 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 తిరిగాను. కానీ ఏమనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు నా ఇంటికి వెళ్ళిపోదామా అని అనుకుంటాం కదా. అట్లాగే మన ఈ జన్మలు కూడా ఒక్కొక్క ఇల్లు, ఒక్కో జన్మ ఒక్కో ఇల్లు అనుకోండి, ఒక్కో ఇంటిని మారుతూ వస్తున్నారు, ఒక్కో ప్రదేశానికి వెళుతూ వస్తున్నారు. కానీ అక్కడ మీకు ఆ యాత్రకు వెళ్ళినప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి సౌకర్యాల కంటే కూడా అక్కడ అధికమైనటువంటి సౌకర్యాలని మీరు పొందారు. ఇంట్లో మీరు ఒక పచ్చడి, ఒక కూర, ఒక పెరుగుతో మీరు భోజనం చేస్తే ఆ యాత్రలకు వెళ్ళినప్పుడు, విదేశాలు కావచ్చు యాత్రలకు కానీ వెళ్ళినప్పుడు మీరు అక్కడ విందు భోజనం ప్రతిరోజు చేస్తూ ఉండవచ్చు. ఇక్కడ మీరు మీ ఇంట్లో అన్ని సౌకర్యాలతో కూడినటువంటి నిద్రను మీరు పోకపోవచ్చు, కానీ అక్కడ ఇంతకంటే ఎక్కువ సౌకర్యాలతో కూడినటువంటి నిద్రను మీరు అనుభవించవచ్చు. ఎన్నో ప్రదేశాలను మీరు చూడవచ్చు, ఎంతోమందిని కలుసుకోవచ్చు. ఎన్ని చేసినప్పటికీ కూడా మీకేమనిపిస్తుందంటే ఎప్పుడెప్పుడు నా ఇంటికి వెళ్ళిపోదామా అని అనిపిస్తుంది. అట్లాగే మనందరం కూడా ఎన్ని జన్మల్ని తీసుకున్నా అసలైనటువంటి మౌలికమైనటువంటి లక్షణం ఏది అంటే మన నిజ నివాసానికి చేరుకోవటము. అందుకోసమే మీ నిజ నివాసానికి చేరుకోవటం కోసమే శివుడు పార్వతీమాతకు చెప్పాడు ఈ సూత్రాలని అన్నింటినీ. తన మత్తిలి నిద్రలో మత్తిలి ఉంటాడో వాళ్ళకి ఈ సూత్రాలు దారిని చూపుతాయి అని చెప్తాడు. దారిని చూపుతాయి. ఆ దారిలో ప్రయాణం చేసి ఆ అసలైనటువంటి గమ్యాన్ని చేరుకోవటం నీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ సూత్రాలు ఎందుకోసం పనికొస్తాయంటే నీ నిజ స్థితికి చేరుకోవటానికి మాత్రమే పనికొస్తాయి. ఇదేమి కేవలము ఆట కోసం కాదు, నీ నిజస్థితిని నువ్వు చేరుకోవటానికి ఉపయోగపడే సూత్రాలు మాత్రమే. కాబట్టి ఇక్కడ ఏం చెప్తాడంటే నీకు గాఢమైనటువంటి వర్ణ సంగ్రహణశీలత్వం ఉంటే నువ్వు దీన్ని చేయగలవు. అంటే 5 ఇంద్రియాల ఇదేంటి, 5 రంగుల అవి ఇవి ఎలా కలుస్తాయి, నాకు తెలియట్లేదే, అసలు అక్కడ కలవనే కలవట్లేదే అని అంటే నువ్వు ముందుకు పోలేవు. అందుకే ఎవరైతే ఈ వర్ణ సంగ్రహణశీలత్వం అంటే ఒక్కొక్క వర్ణాన్ని ఒక్కొక్క వర్ణాన్ని ఊహ చేసుకుంటూ నీ ఎదురుగుండా ఉన్నది మొట్టమొదటి ఒక వర్ణంతో మొదలు పెట్టుకో, ఆ ఒక్క వర్ణానికి ఒక్క ఇంద్రియాన్ని జోడించు, ఇంకొక వర్ణం తీసుకో, దానికి ఇంకో ఇంద్రియాన్ని జోడించు. అలా ప్రపంచమంతా నిండిపోయిన తర్వాత, నిండిపోయింది అంటే మీరు కళ్ళు మూసుకుంటే మీకు కేవలం అది మాత్రమే కనిపించాలి, ఇంకా ఏ ఒక్కటి కనిపించకూడదు.
అలా అయినప్పుడు మాత్రమే నువ్వు నీ లోపలికి దాన్ని విలీనం చేసుకోగలుగుతావు. అప్పుడు చుక్క మాయమైపోతుంది. ఇదంతా కూడా ఊహ మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే ఆ చుక్క మాయమైపోయినప్పుడు అంటే నీ ఆలోచనలు ఇటుపక్కకి అటుపక్కకి అటుపక్కకి విస్తృతంగా వెదజల్లబడుతూ ఉంటున్నాయి. ఆ వెదజల్లబడుతూ ఉన్నటువంటి ఆలోచనల్ని నీవు నీ అధీనంలోకి తెచ్చుకున్నావు. దాని ద్వారా నీవు ఒక్క దీని మీదకే నువ్వు కేంద్రీకరింపబడ్డావు. అక్కడి నుంచి నీ లోపలికి ఒక బిందువు లోపలికి నువ్వు కేంద్రీకరింపచేసావు. ఆ బిందువు కూడా మాయమైపోతుంది, కనుమరుగైపోతుంది. అప్పుడు నువ్వు నీ కేంద్రానికి చేరుకుంటావు. అయితే ఎవరికైతే ఈ వర్ణ సంవేదనశీలత్వం ఉండదో వాడంట ఆకుపచ్చ ఆకుపచ్చ అనుకుంటూ ఉంటాడట. ఆకుపచ్చ అంటే వాడికి ఆకుపచ్చ రంగు కనిపించదంట, ఆకుపచ్చ అనే అక్షరాలు మాత్రమే కనిపిస్తాయని చెప్తాడు. అట్లాగే ఎరుపు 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 రంగు అంటాడు అనుకోండి, వాడికి ఏం కనిపిస్తే వాడికి ఆ ఊహ లేదు, ఏమాత్రము ఊహాదృశ్యం లేనప్పుడు వాడికి ఏం కనిపిస్తుంది? ఆకుపచ్చ అనే అక్షరాలు మాత్రమే కనిపిస్తాయి. లేకపోతే ఇంకో రంగు తీసుకుంటే అది మాత్రమే కనిపిస్తాయి. అందుకని ఆ వర్ణ సంవేదనశీలత్వం అనేది నీకు ఉండవలసిందే. అప్పుడు మాత్రమే నువ్వు ఈ పని చేయగలుగుతావు. ఇంకో విషయం ఏంటంటే, ఇది దీర్ఘంగా లోతుగా ఆలోచించేటువంటి ఒక నిధిధ్యాస అనుకుంటున్నావేమో. అంటే ఆలోచించటం, నిధిధ్యాస, ఏకాగ్రత, అట్లాగే ధ్యానం అనేది 4 మెట్లు. తర్వాత ఎపిసోడ్లో మనం వాటిని గురించి మనం తెలుసుకుంటాం. ఇది నిధిధ్యాస కాదు, నిధిధ్యాస కూడా కాదు. ఏకకాలంలో ఇది జరిగిపోవాలి. నిధిధ్యాస అంటే ఒకే విషయం మీద, ఒకే పని మీద ఎంతో కాలం ఉండటం. అది ఆ కాలం అన్నది ఆ పనిని బట్టి ఉంటుంది. అది అరగంట, గంట, లేకపోతే 10 గంటల, 10 రోజుల, 10 సంవత్సరాల అనేది అది అలా కొనసాగుతూ ఉంటుంది. కానీ ఇది నిధిధ్యాస కాదు, నిధిధ్యాస కాదు, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా నిజంగా కనుక నీవు రంగులతో నిండిపోతే కనుక ఇంద్రధనుస్సు అయిపోతారు. కానీ నీవు అటువంటి ఆలోచనలను నీవు పెట్టుకోవద్దు. కేవలము ఒక్కో ఇంద్రియానికి ఒక్కో రంగుని కాంబినేషన్ చేసుకుంటూ మీ లోపలికి మీరు ఆ బిందువు దగ్గరికి చేరుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రంగుల్ని ఊహించుకోవాలి. అట్లాగే గాఢమైన ఏకాగ్రత అవసరము. ఇది ఏకాగ్రతకు సంబంధించినటువంటి విషయాలు. ఈ ఏకాగ్రతకు సంబంధించిన విషయాలు అసలు ఎందుకు ఈ ఏకాగ్రత అనేది నేను ఏకాగ్రత ఎందుకు అవసరము, ఇంకా దీంట్లో నేను తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా అని నేను అనుకుంటూ ఉన్నప్పుడు ఇంకొక పుస్తకం నేను చదవటం జరిగింది. అక్కడ నాకు తెలియజేయబడినటువంటి విషయం ఏంటంటే, పైలోకాలకు వెళ్ళిపోయిన తర్వాత, అంటే మరణం తరువాత ఆ పైలోకాల్లో ఉండేది ఏకాగ్రత, ప్రేమ, ఈ రెండే ఉంటాయట.
అప్పటిదాకా ప్రేమ అంటే అయ్యా ప్రేమ ఉంటుంది అని మాత్రమే అనుకున్నాం. ఆ ప్రేమ ఎలా ఉంటుంది, అసలు ఎటువంటి ప్రేమ అనేది మనకి రాబోయే ఎపిసోడ్లలో పూర్తి సమాచారాన్ని మనకు అందిస్తాడు. ఇప్పుడు ఈ ఏకాగ్రత ఇక్కడ నువ్వు ఏర్పరచుకునే తీరాలి. ఎందుకంటే అక్కడ ప్రేమతత్వమే ఉంటుందట. ఆ ప్రేమమయంతో నిండిపోయినటువంటి లోకంలో అంట నీవు అడుగు పెడితే ఆ ప్రేమ ఇక్కడ నీకు అలవాట్లేదు కదా, ఆ స్వచ్ఛమైనటువంటి ప్రేమతో అవ్యాజమైనటువంటి ప్రేమతత్వంతో నీకు ఉండటం చేత కాదు కాబట్టి నువ్వు ఆ లోకం నుంచి ఒక్కసారిగా గెంటువే పడతావట. అట్లాగే ఏకాగ్రత అంటే ఈ ఏకాగ్రత అక్కడ ఎందుకు పనికొస్తుంది అంటే అక్కడ చెప్తాడనమాట. ఏంటంటే అక్కడ ఈ భౌతిక దేహం ఉండదు కదా, నీవు ఏకాగ్రతతో ఉన్నప్పుడే అక్కడి వాళ్ళ యొక్క భాష నీకు అర్థమవుతుందంట. లేకపోతే గనక నీకు ఏమాత్రమూ అర్థం కాదు అని చెప్తాడు. అంటే ఏకాగ్రత అనేది ఇక్కడ కనుక నీవు అలవర్చుకుంటే అంటే అక్కడ ఇంకా అది ఎలా ఉంటుందట, ఒక మన చెవుల్లోకి ఎవరైనా పిల్లలు కానీ కాస్త పెద్దవాళ్ళు కానీ వచ్చి బయట వాళ్ళకి వినిపించకుండా రహస్యాలు చెప్తారు చూడండి, గుసగుసలాడతారే, అట్లా గుసగుసలాడినట్లుగా ఆ పైలోకాల్లో ఉంటుందట. ఆ గుసగుసలాడినట్లుగా ఉన్నది నీవు అర్థం చేసుకోవాలంటే నీకు ఏకాగ్రత కావాలంట. ఇక్కడ మనకు చక్కగా పెద్దగా అరుచుకుంటూ లేకపోతే కనుక పెద్ద పెద్దగా మాట్లాడుకుంటూ ఉండేటువంటి లక్షణాలు ఇక్కడ ఉంటాయి. కానీ అక్కడ నీకు చాలా గుసగుసగా ఉన్నప్పుడు నీకు అర్థం కాదని చెప్తాడు. అంతేకాకుండా నీకు ఆ ఏకాగ్రత కోసం అప్పుడు ఏం చేస్తాడట, శ్వాస మీద ధ్యాస పెడదాం అప్పుడు ఏకాగ్రత వస్తుంది అని అనుకుంటాడట. కానీ అక్కడ నీకు శ్వాసే ఉండదు కదా, మరి శ్వాస ఉండనప్పుడు నువ్వు అక్కడ ఏకాగ్రత ఎలా వస్తుంది? అందుచేత ఈ పుస్తకంలో ఉండేటువంటి సూత్రాల్లో అసలు ప్రతి ఒక్క పదము చాలా విశిష్టమైందే. ఈ పుస్తకాన్ని చదవటం ప్రారంభించినప్పుడు పెన్సిల్ తీసుకుని ముఖ్యమైనటువంటి విషయాల్ని అండర్లైన్ చేసుకుందామని అనుకుంటే ఒక్క వాక్యాన్ని కూడా విడిచిపెట్టేటువంటి అవకాశం నాకు దొరకలేదు. అంటే ఈ ఏకాగ్రత ఇక్కడ గనక నీకు అలవడితే ఆ పైలోకాల్లో నువ్వు హాయిగా జీవించగలుగుతావు. అందుచేత ఈ ఏకాగ్రత అనేది గాఢమైనటువంటి ఏకాగ్రత కావాలి. కావాలంటే నీకు నచ్చినటువంటి విషయాల మీద ఇంకా అనేకమైన సూత్రాలను చెప్తూ వస్తాడు కాబట్టి అక్కడ కూడా నువ్వు ఆ ఏకాగ్రత ఉండటం అనేది నీవు అలవాటు చేసుకో. అంటే రకరకాలుగా పోతూ ఉన్నటువంటి మనస్సుని ఒక్క విషయం మీదకు తెచ్చుకోవాలి. ఉన్నది అంతా కూడా మనస్సుతోనే. మనస్సే మాయా, మనస్సే వదరబోతూ, మనస్సే తిరుగుబోతూ. మనస్సుని నీవు నీ అధీనంలోకి తెచ్చుకోవటానికే ఈ ఏకాగ్రతలు అవసరం అవుతాయి. కాబట్టి ఆ ఏకాగ్రతతో నీవు ఆ ఇంద్రియాలతో, ఆ ఒక్కొక్క ఇంద్రియాన్ని ఒక్కొక్క రంగుతో నువ్వు ఊహ చేసుకుని నీ లోపలి కేంద్రానికి నీవు ఎప్పుడైతే తీసుకుంటావో ఆ కేంద్రం కూడా మాయమైపోయి, ఆ బిందువు దగ్గర కూడా అది కూడా మాయమైపోయి నీవు అసలైనటువంటి కేంద్రం దగ్గరకు వచ్చేస్తావు. కాబట్టి ఆ మానసిక ప్రపంచం కరిగిపోతుంది. మీరు ఒక్కళ్ళు మాత్రమే శుద్ధ చైతన్య పదార్థంలాగా మీరు మిగులుతూ ఉంటారు. కాబట్టి అపరిమితమైనటువంటి స్థలంలో నెమలి తోక 5 రంగుల వలయాలను 5 ఇంద్రియాలుగా ఊహించండి. అప్పుడు వాటి అందాన్ని మీ లోపల విలీనం చేసుకోండి. ఇది ఈ సూత్రం యొక్క అర్థము. కాబట్టి అపరిమితమైన స్థలంలో నెమలితోక 5 రంగుల వలయాలను 5 ఇంద్రియాలుగా ఊహించుకోండి. అప్పుడు వాటి అందాన్ని మీ లోపల విలీనం చేసుకోండి అన్నది ఒక ఏకాగ్రతకి సంబంధించింది. అయితే ఇంకొక విషయం కూడా చెప్తాడు. ఇప్పుడు ఇది మనం ఎక్కడ చేస్తున్నాం? లోపల చేస్తున్నాం కదా. లోపలికి మనం చేసుకుంటూ ఉన్నాం. అంటే నువ్వు కళ్ళు మూసుకుని ఊహిస్తున్నావు. ఊహించిన తర్వాత ఆ ఇంద్రియాలు రంగుల్ని నీ లోపలికి తీసుకుంటున్నావు. ఇప్పుడు ఏం చెప్తాడంటే మరొక సూత్రాన్ని, నీ లోపలికి కాకుండా నువ్వు బయటికి కూడా, అంటే ఒక గోడ మీద ఒక చుక్క పెట్టు, ఆ చుక్క మీద నువ్వు ఏకాగ్ర దృష్టిని పెట్టు. అంటే అక్కడ కూడా నీవు ఆ చుక్క మీదే నీ దృష్టిని, నీ ఏకాగ్రతని నీవు పెట్టావో ఆ క్రమక్రమంగా ఆ చుక్క కూడా మాయమైపోతుంది. మీకు అనుమానం వచ్చేసి ఉండాలి కదా. ఏమిటి అంటే ఇక్కడైతే లోపల కాబట్టి అది నాభి ప్రదేశంలో కావచ్చు, హృదయ కేంద్రంలో కావచ్చు, తల కేంద్రంలో కావచ్చు, నీ శరీరంలో వివిధ భాగాల్లో నీకు నచ్చినటువంటి ప్రదేశంలో కావచ్చు, ఎక్కడైనా ఊహ చేసావు కాబట్టి ఆ ఊహ కాబట్టి ఆ చుక్క వెళ్ళిపోయింది అనుకుంటున్నావు. కానీ బయట ఎదురుగా గోడ మీద ఒక చుక్కను పెట్టి దాన్నే నువ్వు చూస్తూ ఉండు, ఆ తరువాతకి ఆ చుక్క మాయమైపోతుంది. అంటే నిజానికి గోడ మీద చుక్క గోడ మీదే ఉంటుంది, కానీ నీ మనస్సు ఆ చుక్కను తీసుకోదు. అంటే అక్కడ ఉంది అనేటువంటి దాని నుంచి నువ్వు బయటకు వచ్చేసి నీవు నీ అసలైనటువంటి మూలంలోకి చేరుకుంటావు. మరి దాన్ని గురించి అనేకమైన విషయాలు, ఆ గాఢమైనటువంటి ఏకాగ్రత ఉండాలి అని అనుకున్నప్పుడు ఒక అందమైనటువంటి ఒక కథనిస్తాడు బోధిధర్ముడు. ఏం చేస్తాడు అన్నది. అంటే ఏకాగ్రత అనేది మనిషికి అత్యంత అవసరము. ఆ ఏకాగ్ర దృష్టితో నీవు ఉండటం అనేది నీవు అలవర్చుకోవటానికి నువ్వు చేయవలసినటువంటి ప్రయత్నము ఇది. అద్భుతమైనటువంటి విషయము. రాబోయేటువంటి ఎపిసోడ్లో అనేకమైనటువంటి విషయాలు ఉంటాయి. మరి ఆ అనేకమైనటువంటి విషయాలు మనం తెలుసుకుంటూ మనం ముందుకు వెళదాం. మరొక్కసారి అపరిమితమైన స్థలంలో అంటే పరిమితం కాదు, మీరు కళ్ళు మూసుకుంటే మొత్తం ప్రపంచమంతా 5 రంగులే ఉండాలి. ఒక్కొక్క రంగుకి ఒక్కొక్క ఇంద్రియాన్ని కలుపుకోండి. పంచేంద్రియాలతో కూడి ఉంది దేహం. కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం, 5 ఇంద్రియాలు. 5 ఇంద్రియాలు 5 రంగులతో కలిసి కలిసి అది మీ లోపలికి విలీనమైనట్లుగా ఒక చుక్కని మీరు ముందుగానే ఒక కేంద్రాన్ని, ఒక బిందువుని మీరు ఏర్పాటు చేసుకుని అది మీ లోపలికి విలీనం అయినట్లుగా ఊహించుకుంటే ఆ తర్వాత అది మొత్తం కూడా వెళ్ళిపోయి ఆ బిందువు కూడా లేకుండా అయిపోయి మీరు మీ కేంద్రం వద్దకు చేరుతారు. అది ఏకాగ్ర దృష్టి. మరి వచ్చే ఎపిసోడ్లో ఆ గోడ పైన ఒక చుక్కను ఉంచి మీరు ఏకాగ్ర దృష్టితో ఉండండి అంటాడు. అట్లాగే ఒక రాతి మీద దృష్టిని ఉంచి దానితో కూడా నువ్వు ఏకాగ్రత ఉండొచ్చు అని చెప్తాడు. అంటే బండరాళ్ల వనం అనేది ఒకటి ఉంటుందట. ఈ బుద్ధుడు, బోధిధర్ములు వీళ్ళందరూ కూడా ఆ ఏకాగ్ర దృష్టిని అలవర్చుకోవటం కోసమని ఆ బండరాళ్ల వనాలకు వెళ్ళిపోతారట. వాళ్ళు ఎదురుకుండా ఒక బండరాయిని పెట్టుకుని తన దృష్టి మొత్తము దాని మీదే ఉండేలా చేసుకుంటారు. అంటే వాళ్ళు వాళ్ళ మనస్సుని తమ అధీనంలోకి తెచ్చుకోవటానికి చేసేటువంటి ప్రయోగాలు. అట్లాగే శ్వాస మీద ధ్యాస మనం పెట్టినప్పుడు కూడా ఆ శ్వాస క్రమక్రమంగా వెళ్ళిపోయి ఆ శ్వాసే లేనటువంటి స్థితికి మనం చేరుకుంటున్నాం. కాబట్టి ఇంతటి మహోన్నతమైనటువంటి విషయాలను మనకి అందించినటువంటి మరి రజనీష్కి, శివపార్వతులకి మరొక్కసారి నమస్కరిస్తూ ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించు.